జై హింద్ ఫ్రెండ్స్. వివాహం లక్షణాలు. వివాహం కొన్ని లక్షణాలను కలిగి ఉంది. అందులో మొదటిది విశ్వజనీనత, రెండవది వివాహ నియమావళి, మూడవది జీవిత భాగస్వామి ఎంపిక, నాలుగవది ఆర్థిక వ్యవహారాలు, ఐదవది నిర్దిష్ట వివాహ నియమాలు మరియు నిబంధనలు, ఆరవది నివాస పద్ధతులు, ఏడవది అధికారం, ఎనిమిదవది వైవాహిక స్థిరత్వం. మొదటి లక్షణం విశ్వజనీనత. వివాహ లక్షణాలన్నింటిలో విశ్వజనీనత లేదా విశ్వజనీనమైనది అనే లక్షణం ప్రధానమైనది. వివాహం ప్రపంచంలోని దాదాపు అన్ని సమాజాల్లో ఉండడం జరుగుతుంది. అనగా వివాహ వ్యవస్థ విశ్వజనీనమైనదని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్క సమాజంలో వివాహ వ్యవస్థ ఒక్కొక్క రకంగా ఉండడం జరుగుతుంది. స్వైరత్వం, విచ్చలవిడి లైంగిక సంబంధాలను తొలగించే క్రమంలో ఈ వివాహ వ్యవస్థ రావడం జరిగింది. రెండవ వివాహ లక్షణము వివాహ నియమావళి. వివాహ వ్యవస్థకు ఒక నియమావళి అనేది ఉండడం జరుగుతుంది. వివాహం అనేది ఎందుకు, ఏ విధంగా ఏర్పడుతుంది, దాని లక్ష్యం ఏంటిది, దాని ఆవశ్యకత ఏమిటి మొదలగు విషయాలు ఈ వివాహ నియమావళిని నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఒక సమాజంలో ఉండే వివాహ వ్యవస్థకు, వివాహ నియమావళికి మరొక సమాజంలో ఉండే వివాహ నియమావళికి భేదం ఉండడం జరుగుతుంది. కొన్ని సమాజాల్లో వివాహాన్ని ద్రవ్య సృష్టిగా భావిస్తారు. మరికొన్ని సమాజాల్లో వివాహం అనేది సమాజ క్రమబద్ధత కోసమని ప్రాచీన వ్యక్తులు సృష్టించుకున్న ఒక వ్యవస్థగా భావించడం జరుగుతుంది. దీన్ని బట్టి వివాహం అనేది స్త్రీ పురుషుల మధ్య గల సంబంధాలను క్రమబద్ధీకరించడానికి దోహదపడే వ్యవస్థగా చెప్పుకోవచ్చు. వివాహ వ్యవస్థ యొక్క లక్ష్యాలు ఒక సమాజానికి మరొక సమాజానికి మారుతూ ఉంటాయి. కొన్ని సమాజాల్లో స్త్రీ పురుషుల మధ్య సన్నిహిత సంబంధాన్ని నెలకొల్పడమే వివాహ లక్ష్యంగా భావించడం జరుగుతుంది. మరికొన్ని సమాజాల్లో సంతానోత్పత్తే వివాహ లక్ష్యంగా భావించడం జరుగుతుంది. అయితే స్త్రీ పురుషులు సంపూర్ణ జీవనాన్ని కొనసాగించడానికి అవసరమైనటువంటి లైంగిక, ఆర్థిక, సామాజిక అవసరాలను సంతృప్తిపరిచే కార్యకలాపాలతో ఉన్నటువంటి వ్యవస్థ వివాహంగా చెప్పుకోవచ్చు. వివాహం యొక్క ప్రధానమైనటువంటి రెండు లక్షణాలు, మొదటిది కుటుంబ స్థాపన, రెండవది తన దైనందిన జీవనంలో కావలసిన సహకారాన్ని, భద్రతను పరస్పరం పొందడం కోసం వివాహ వ్యవస్థ అనేది తప్పనిసరి. వివాహ నియమావళి తెలియచేసే ప్రాథమిక అంశాలు లైంగిక సాన్నిహిత్యం, వంశాభివృద్ధి, శ్రమ విభజన, బంధుత్వం మొదలైనవి. ఇంకొక లక్షణం జీవిత భాగస్వామి ఎంపిక. జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడం అనేది వివాహం యొక్క మరొక ప్రధాన లక్షణం. స్త్రీ పురుషులు తమ కామవాంఛ తీర్చుకోవడానికి, సంతానాన్ని పొందడానికి, జీవితాన్ని సుఖమయంగా గడపడానికి సమాజ నియమాలకు అనుగుణంగా జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. కొన్ని సమాజాలలో జీవిత భాగస్వామి ఎంపిక స్వేచ్ఛాయుతంగా ఉంటుంది. మరికొన్ని సమాజాల్లో జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడంలో స్వేచ్ఛ అనేది ఉండదు. వివాహానికి అర్హులైన యువతీ యువకులకు తల్లిదండ్రులు, బంధువులు జీవిత భాగస్వామి ఎంపికలో సహాయం అందించడం జరుగుతుంది. సమాజ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు అనుగుణంగా వధువరులు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. జీవిత భాగస్వామిలో ఎంపికలో ప్రభావం చేసే అంశాలు వారి యొక్క వయసులు, వ్యక్తిగత లక్షణాలు మొదలైనవి. వధూవరులు ముఖ్యంగా జీవిత భాగస్వామి ఎంపిక విషయంలో చూసే అంశాలు శరీర సౌందర్యం, కష్టపడే తత్వం, నీతి, నిజాయితీ, వినయం, శీలం అనే వాటికి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. అయితే కొన్ని సమాజాల్లో వయసు విషయంలో వధూవరులు ఇద్దరి వయసు సమానంగా ఉండాలని భావించడం జరుగుతుంది. కొన్ని సమాజాల్లో వధువు వయసు వరుడు వయసు కంటే తక్కువ ఉండాలన్న భావన కొనసాగడం జరుగుతుంది. ఈ రకంగా జీవిత భాగస్వామి ఎంపిక సమాజాన్ని బట్టి మారడం జరుగుతుంది. వారి యొక్క ఆచార వ్యవహారాలను బట్టి మారడం జరుగుతుంది. కొన్ని సమాజాల్లో జీవిత భాగస్వామి ఎంపిక స్వేచ్ఛాయుతమైనదని, కొన్ని సమాజాల్లో కొన్ని నిబంధనలు అనేటివి ఉండడం జరుగుతుందన్న విషయాన్ని మనము గమనించాలి. ఇంకొక లక్షణం ఆర్థిక వ్యవహారాలు. వివాహ వ్యవస్థలో ఆర్థిక వ్యవహారాలు కూడా ముఖ్యమైనవే. ఆర్థిక వ్యవహారాలకు వివాహ వ్యవస్థలో చాలా ప్రాధాన్యత అనేది ఉండడం జరుగుతుంది. వివాహ వ్యవస్థలో ఆర్థిక వ్యవహారాలను మనము వరకట్నం, కన్యాశుల్కం, బహుమతులను ఇచ్చిపుచ్చుకోవడం ఇలాంటి కార్యక్రమాల్లో మనం గుర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా భారతీయ సమాజంలో వివాహ సమయంలో వరకట్నం అనేది చాలా సాధారణమైన విషయం. వివాహ సమయంలో వధువు తల్లిదండ్రులు వరునికి కానీ వరుని తల్లిదండ్రులకు కానీ కొంత ధనాన్ని వరకట్నంగా ఇవ్వడం జరుగుతుంది. ధనంతో పాటు కొన్ని విలువైన వస్తువులను కూడా బహుమానాల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని గిరిజన తెగల్లో వరుడు వధువు తల్లిదండ్రులకు కొంత ధనాన్ని కన్యాశుల్కంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వివాహ వ్యవస్థలో ఆర్థిక వ్యవహారాలు ఏదో ఒక రూపంలో మనకు కనిపించడం జరుగుతుంది. వివాహం యొక్క మరొక లక్షణం నిర్దిష్ట వివాహ నియమాలు మరియు నిబంధనలు. ప్రతి సమాజంలో వివాహానికి సంబంధించిన కొన్ని నిర్దిష్ట నియమాలు, నిబంధనలు, ఆచారాలు ఉంటాయి. వివాహ నియమాలు నిర్దిష్టంగాను సక్రమంగాను ఉండడం జరుగుతుంది. నిర్దిష్ట నియమాలు ఎవరు ఏ వ్యక్తిని వివాహమాడాలో చెప్తాయి. ఉదాహరణకు వివాహ నియమాలు మూడు రకాలు. మొదటిది అంతర్వివాహము, బహిర్వివాహము, అధిగణన వివాహము. అంతర్వివాహం అనగా ఈ నియమం ప్రకారం ఒక వ్యక్తి తన సమూహానికి చెందిన వ్యక్తిని మాత్రమే వివాహం చేసుకోవలెను. దీనికి ఉదాహరణ, ఒక కులానికి చెందిన వ్యక్తి అదే కులానికి చెందిన వ్యక్తిని మాత్రమే వివాహం చేసుకోవడం అంతర్వివాహం.
రెండవది బహిర్వివాహం. ఒక కులానికి చెందిన వ్యక్తి మరో కులానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం. ఒక సమూహానికి చెందిన వ్యక్తి మరొక సమూహానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం బహిర్వివాహం. అధిగణన వివాహం అనగా ఇందులో మళ్ళీ 4 రకాలు ఉంటాయి. ఒకటి సమాంతర ప్రీతియ సంతతి వివాహము, మేనరిక వివాహము, దేవర వివాహము, భార్యాభాగిని వివాహము. ఈ రకంగా వివాహ వ్యవస్థలో వివిధ రకాలుగా నియమాలు అనేటివి పాటించడం జరుగుతుంది. ఈ రకంగా వివాహ నియమాలలో వివిధ సమాజాల్లో వివిధ వివాహ ఆచారాలు ఉండడం జరుగుతుంది. వివాహ ఆచారాలు కొన్నింటిని వివాహానికి ముందు, మరికొన్నింటిని వివాహం తర్వాత పాటించడం జరుగుతుంది. మతపరమైన ఆచారాలు, పూజలు, పురస్కారాలు, పాటలు, నృత్యాలు, ఊరేగింపులు, ఉంగరాలు మార్చుకోవడం, మంగళధారణ, సప్తపది, బహుమానాలు ఇచ్చిపుచ్చుకోవడం మొదలగునటువంటి ఆచార వ్యవహారాలు వివాహ సమయంలో పాటించడం జరుగుతుంది. ఆ వివాహ ఆచారాలు ఒకదాని తర్వాత మరొకటి కొన్ని రోజుల నుంచి కొన్ని నెలల వరకు ఆచరించడం జరుగుతుంది. ఈ రకంగా వివాహ వ్యవస్థలో నియమాలు, నిబంధనలు ముఖ్యమైన పాత్ర పోషించడం జరుగుతుంది. ఇంకొక లక్షణం నివాస పద్ధతులు. వివాహానంతరం దంపతులు ఎక్కడ నివసించాలనే విషయాన్ని కూడా వివాహ పద్ధతులు తెలియజేస్తాయి. వివాహ నియమాలు దంపతుల నివాస నియమాలను కూడా తెలపడం జరుగుతుంది. సమాజ నియమాలను అనుసరించి కొత్తగా వివాహం చేసుకున్న దంపతులు ఎక్కడ నివాసం ఉండాలనే విషయాన్ని నిర్ధారించడం జరుగుతుంది. ఈ నివాస పద్ధతులు కూడా ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్క రకంగా ఉండడం జరుగుతుంది. ప్రధానంగా మాతృస్థానికత, పితృస్థానికత, ద్విస్థానికత, మాతుల స్థానికత, నూతన స్థానికత. ఈ రకంగా ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్క రకమైన నివాస పద్ధతులు ఆచరించడం జరుగుతుంది.
మాతృస్థానికత అనగా వివాహానంతరం భార్యాభర్తలు భార్య పుట్టింట్లో నివాసం ఉండడం. పితృస్థానికత అనగా వివాహానంతరం భార్యాభర్తలు భర్త ఇంటిలో నివాసం ఉండడం. ద్విస్థానికత అనగా వివాహానంతరం భార్యాభర్తలు భర్త కానీ భార్య కానీ ఏ ఒక్కరి వారి వారి పుట్టింట్లోనైనా ఉండే అవకాశం ఉంటుంది. మాతుల స్థానికత అనగా భార్యాభర్తలు ఇద్దరు భర్త యొక్క మేనమామ ఇంటిలో నివాసం ఉండడం. నూతన స్థానికత అనగా వివాహానంతరం భార్యాభర్తలు అటు భర్త ఇంటిలో కానీ ఇటు భార్య ఇంటిలో కానీ నివాసం ఉండకుండా తమకంటూ వేరే చోటును ఎంపిక చేసుకొని నూతనంగా మరొక నూతన గృహంలో నూతన స్థానికతను ఏర్పాటు చేసుకోవడం. ఈ విధంగా వివాహ నియమాలను, నివాస పద్ధతులు అనేటివి కొనసాగడం జరుగుతుంది. ముఖ్యంగా నివాస పద్ధతులు ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్క రకంగా ఉండడం జరుగుతుంది. ఎక్కువ శాతం హిందూ సమాజంలో లేదా భారత సమాజంలో పితృస్థానికత అనేది అమలులో ఉంది. మరొక వివాహ లక్షణం అధికారం. వివాహం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య బంధాన్ని ఏర్పరుస్తుంది. ఇద్దరు వ్యక్తులు, స్త్రీ పురుషుల మధ్య ఈ బంధం కొన్ని కొత్త పాత్రలను తయారు చేస్తుంది. ఈ పాత్రలకు సమాజం కొన్ని అధికారాలను ఇవ్వడం జరుగుతుంది. పాత్రలు అనగా వధువు, వరుడు, వీరికి భార్య భర్త, తల్లి తండ్రి, ఇలాంటి సమయానికి అనుగుణంగా వారి యొక్క పాత్రలు అనేటివి ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఏం పని చేయాలి, ఏ అధికారం నిర్వర్తించాలని విషయం సమాజం ఒక్కొక్క సమాజంలో ఒక్కొక్క రకంగా ఉండడం జరుగుతుంది. కొన్ని సమాజాల్లో అధికారం స్త్రీ చేతిలో ఉండడం జరుగుతుంది, మాతృస్వామిక వ్యవస్థ. కొన్ని సమాజాల్లో తండ్రి చేతిలో ఉండడం జరుగుతుంది, పితృస్వామ్య వ్యవస్థ. ఆ రకంగా భర్త చేతిలో కానీ భార్య చేతిలో కానీ అధికారం ఎవరి చేతిలోనైనా వారి యొక్క సమాజంలో అమలవుతున్న విధంగా ఉండడం జరుగుతుంది. మాతృస్వామ్య కుటుంబంలో భార్య చేతిలో ఉంటుంది, పితృస్వామ్య కుటుంబంలో భర్త చేతిలో అధికారం అనేది ఉండడం జరుగుతుంది. వివాహ స్థిరత్వం లేదా వైవాహిక స్థిరత్వం.
ఇది వివాహం యొక్క మరొక ముఖ్యమైన లక్షణం. దాదాపు అన్ని సమాజాల్లో వివాహ జీవితం లేదా వైవాహిక బంధం అనేది శాశ్వతమైనది. కానీ కొన్ని సమాజాల్లో అది శాశ్వతంగా ఉండాల్సిన అవసరం లేదు. అంటే అటువంటి సమాజంలో వివాహం అనేది ఒక ఒప్పందం లాంటిది. ఉదాహరణకు పాశ్చాత్య దేశాల్లో అమలవుతున్న వివాహ విధానం. ఈ ఒప్పందం నుండి ఎప్పుడైనా విడిపోవచ్చు. వైవాహిక సంబంధాలు అనేటివి విడాకుల ద్వారా రద్దవుతూ ఉంటాయి. అయితే చాలా వరకు సాంప్రదాయక సమాజాలలో వివాహం అనేది స్థిరంగా ఉంటుంది. ఆధునిక పాశ్చాత్య సమాజాల్లో వివాహం స్థిరత్వాన్ని కోల్పోతుంది. ఈ విధంగా కొన్ని సమాజాల్లో వివాహ సంబంధాలు ఎక్కువ స్థిరంగాను ఉండడం జరుగుతుంది. కొన్ని సమాజాలలో వివాహ సంబంధాలు తాత్కాలికంగా కొంతకాలానికే పరిమితమై ఒక ఒప్పందం ద్వారా విడిపోవడం జరుగుతుంది. దాదాపు అన్ని సమాజాలలో ఈ లక్షణాలు అనేటివి కనిపించడం జరుగుతుంది. ఈ రకంగా వివాహం యొక్క లక్షణాలు: మొదటిది విశ్వజనీనత, రెండవది వివాహ నియమావళి, మూడవది జీవిత భాగస్వామి, నాలుగవది ఆర్థిక వ్యవహారాలు, ఐదవది వివాహ నియమాలు మరియు నిబంధనలు, ఆరవది నివాస పద్ధతులు, ఏడవది అధికారం, ఎనిమిదవది వైవాహిక స్థిరత్వం. ఈ రకంగా గ్రూప్ 1లో వివాహం యొక్క లక్షణాలను వివరించండి లాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు వివాహం యొక్క లక్షణాలను నిర్ధారించుకొని వాటిని వివరిస్తే సరిపోతుంది.